హాయ్ మిత్రులారా, మీకో తెలుగు సామెత చెప్పనా? ఎంకి పెళ్లి సుబ్బు చావుకి వచ్చింది. దీనికి అర్థం వచ్చేలా మీకొక కథ చెప్పనా? కథ పేరు చిన్న గడియారం పెద్ద గడియారం. పాత్రలు: ఎంకి గ్రామంలోని స్కూల్ టీచర్, తెలివైనది, ఓపికగలది. సుబ్బు అదే స్కూల్లో అటెండర్, పొగరు తక్కువే కాని మనసు నిండిన అసూయ. హెడ్మాస్టర్ శేషయ్య న్యాయంగా వ్యవహరిస్తాడు. పటేల్ నరసయ్య గ్రామంలోని పెద్ద మనిషి, దానం చేసే గుణం వాడు. గంగవరం అనే గ్రామంలో ఉన్న ఓ చిన్న స్కూల్, అక్కడే పనిచేస్తున్నది ఎంకి. టైముకి వస్తుంది, పిల్లలకు ప్రేమగా పాఠాలు చెప్తుంది. అదే స్కూల్లో సుబ్బు అటెండర్, అప్పుడప్పుడు బోర్డు రాస్తాడు, పుస్తకాలు తీసుకెళ్తాడు, కాని ఎప్పుడూ అసంతృప్తితో ఉంటాడు. ఈ టీచర్లేమిటో, నేను కూడా చదివుంటే స్కూల్లో టీచరే అయ్యేవాడినన్నా ధోరణిలో ఉంటాడు. ఒకరోజు ఊరికి ధనవంతుడు నరసయ్య వచ్చి, ఇక్కడ మంచి టీచర్కి బహుమతి ఇవ్వాలి అని చెప్పి పాతవైన వింటేజ్ గడియారంను బహుమతిగా ఇవ్వాలని నిర్ణయిస్తాడు. అది గొప్ప గడియారం, మద్రాసులో తయారైన లిమిటెడ్ ఎడిషన్. స్కూల్లో హెడ్మాస్టర్ సభ పెట్టి ఎవరికివ్వాలి, మీరే చెప్పండి అని అడగగా, ఎంకి మేడం కష్టపడుతుంది, పిల్లలకు మార్గం చూపుతుంది, కాబట్టి తనకు మాత్రమే ఈ అర్హత ఉంది అని చెప్తారు. సుబ్బు కోపంగా లోపల మండిపోతుంటాడు. అందరూ ఎంకిని పొగడుతున్నారు గాని స్కూల్ తలుపు తాళం తీసేది నేనే, బల్లలు తుడిచేది నేనే, నేను లేకపోతే స్కూల్ ఎలా నడుస్తుంది అని తన బాధను ఎవరికీ చెప్పలేక బాధపడతాడు. సంప్రదాయంగా సభలో గడియారం బహుమతిగా ఎంకికి ఇవ్వబడుతుంది. ఆ రోజు రాత్రి స్కూల్లో ఎవ్వరికీ తెలియకుండా గడియారాన్ని తీసుకెళ్లి తన బ్యాగ్లో వేసుకుంటాడు సుబ్బు. దీనికి నేనే అర్హుడను అని అనుకుంటాడు. రేపటికి స్కూల్కు అందరూ వచ్చి గడియారం కనిపించలేదని టెన్షన్ పడతారు. హెడ్మాస్టర్ పోలీసులకు చెప్పాలని డిసైడ్ అవుతాడు. సుబ్బు అనుకుంటాడు, ఎలాగైనా ఇది నా దగ్గరే ఉండాలి, ఒక గొప్పవాడినయ్యి చూపిస్తాను అనుకుంటూ ఉంటాడు. అంతలో ఊరికి ఓ శాస్త్రవేత్త వస్తాడు. ఆయన నరసయ్య బహుమతిగా ఇచ్చిన గడియారం అసలు గడియారం కాదు, అది ఒక రహస్యమైన ప్రాజెక్టు భాగం అని చెబుతాడు. అందులో ఒక రేడియో ట్రాన్స్మిటర్ ఉందట, దానిని కేంద్రం నుండి ట్రాక్ చేస్తున్నారు. విన్న వెంటనే పోలీసులు స్కూల్కి వచ్చి విచారణ మొదలెడతారు. చివరికి గడియారం సుబ్బు బ్యాగ్లో దొరుకుతుంది. పోలీసులు సుబ్బును ప్రశ్నిస్తారు. వాడు అటూ ఇటూ చెప్పి చివరికి ఒప్పుకుంటాడు. నాకు గుర్తింపు కావాలి, నన్ను ఎప్పుడూ పట్టించుకోలేదు, ఒక చిన్న గడియారం వల్లే ఇలా అయింది అంటాడు. హెడ్మాస్టర్ సర్ది చెపతాడు.
ఎంకి శ్రమ ఫలించింది, అందుకే గడియారం వచ్చింది. నీ లోపల ఉండే అసూయే నువ్వు దొంగతనం చేసే విధంగా కారణం అయ్యింది. అదే సామెత ఎంకి గడియారం సుబ్బు చావుకి వచ్చింది. అందరూ నవ్వుతారు. కాని సుబ్బు కన్నీళ్లతో చూస్తూ నొప్పిగా నవ్వుతాడు. గడియారం తిరిగి ప్రభుత్వానికి వెళ్తుంది. ముగింపు సందేశం. ఎంకికి వచ్చిన అవకాశం ఆమె శ్రమకి ఫలితం, కాని సుబ్బు దాన్ని తన అహంకారం కోసం తీసుకున్నాడు. మంచి మనుషులకు లభించాల్సిన గౌరవం దురాశ ఉన్నవాళ్లకి ఉపయోగపడదు. అదే ఈ కథ మూలం.